గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 28వ శ్లోకం. ఆయుధానామహం వజ్రం ధేనునామస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకి. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఆయుధములలో వజ్రాయుధమును నేను, పాడి ఆవులలో కామధేనువును నేను, శాస్త్రవిహిత రీతిలో సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడను నేను, సర్పములలో వాసుకిని నేను. మానవులకు, దేవతలకు, అలాగే రాక్షసులకి ఎన్నో ఆయుధాలు ఉంటాయి. అవన్నీ కూడా లోహంతో తయారు చేసి ఉంటాయి. కానీ ఇంద్రుడి దగ్గర ఉండే వజ్రాయుధము ఎముకలతో తయారు చేయబడింది. భాగవతంలో వృత్రాసుర వధ అనే ఘట్టం ఉంటుంది. వృత్రాసురుడు అనే రాక్షసుడు సకల లోకాలను అల్లకల్లోలం చేస్తుంటే అతడిని చంపడానికి ఇంద్రుడికి ఒక శక్తివంతమైన ఆయుధం కావాల్సి వచ్చింది. ఆ ఆయుధం కోసమని దేవతలందరూ వెళ్ళి దధీచి మహర్షి దగ్గర ప్రార్థిస్తే వారు లోక కళ్యాణము కోసము ఆత్మాహుతి అంటే ప్రాణత్యాగం చేసుకోవడానికి సిద్ధపడతారు. వారు ప్రాణత్యాగం చేసుకొని వారి తపశ్శక్తి అంతా కూడా తన వెన్నుముకలో నిక్షిప్తం చేస్తే ఆ వెన్నుముక ఎముకలతో విశ్వకర్మ ఒక ఆయుధాన్ని చేస్తే అది వజ్రాయుధము. ఆ వజ్రాయుధము ఎంతో తపశ్శక్తి కలిగినది, అంతేకాకుండా నారాయణ కవచము అనే మంత్రశక్తి కలిగినది. కాబట్టి ఆ వజ్రాయుధము నా స్వరూపము అని స్వామి భగవద్గీతలో చెప్తున్నాడు. ఆ వజ్రాయుధాన్ని తీసుకెళ్లి ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపుతాడు. ధేనువులలో అంటే ఆవులలో నేను కామధేనువుని అని చెప్తున్నాడు స్వామి. ఆవు ఎవరండి? మనం గోమాత అంటాం. ఆవు పాలు అమృతంతో సమానము. ఆ పాలు నుండి పెరుగు వస్తుంది, వెన్న వస్తుంది, నెయ్యి వస్తుంది. ఆ నేతిని హవిస్సులలో వేస్తాం, యజ్ఞయాగాలు చేస్తాం. ఆవు నెయ్యి, ఆవు నుండి వచ్చే పాల పదార్థాలు లేదా పంచగవ్యాలు ఇవి లేకపోతే సనాతన ధర్మము స్తంభించిపోతుంది. మనము లేకపోయినా సనాతన ధర్మం ఉంటుంది, కానీ గోమాత లేకపోతే సనాతన ధర్మము ఉండడము అనేది జరగదండి. కాబట్టి గోమాతయే సనాతనము. గోమాత కోసము బ్రహ్మదేవుడు గోలోకము అనే ఒక లోకాన్ని కూడా సృష్టించాడండి పరమాత్మ. గోలోకము, అందులో కృష్ణ పరమాత్మ రాధికాదేవితోటి, గోపికలతోటి, గోవులతోటి కలిసి ఉంటాడు. అంటే గోమాతల కోసము ఒక లోకమే ఉంది. పైగా అది ముక్తినిచ్చేది. ముక్తిని పొందిన వాళ్ళు అక్కడికి వెడతారట. అంటే ఎంత ప్రసిద్ధమైనదో గోమాత ఆలోచించండి. సనాతన ధర్మంలో గోమాత ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో. అలాంటి గోమాత ఇప్పుడు రోడ్ల పక్కన పాలిథిన్ కవర్లు తింటూ చెత్తలో ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని నాక్కుంటూ బ్రతుకుతుంది. ఎందుకంటే కలికాలం కదా, హిందువులు గోవుల్ని పెంచడం మానేసి ఇళ్లల్లో కుక్కల్ని పెంచుకుంటున్నారు. గోవులన్నింటిలోకి ప్రసిద్ధమైనది పాల సముద్రంలో పుట్టినది కామధేను. కామధేనువు కోరిన కోరికలన్నిటినీ తీరుస్తుంది. కాబట్టి ఆ కామధేనువు నా స్వరూపము అని స్వామి చెప్తున్నారు. సరే, ఆ కామధేనువు ఎక్కడో ఉంటుంది, స్వర్గంలోనో వైకుంఠంలోనో. మనలో ఉండే కామధేనువు సంగతి అది మనలో ఉండే సంకల్ప బలం అండి, will power. మంచి మనసుతోటి పట్టుదలతోటి మంచి సంకల్పము చేస్తే కరెక్ట్ గా సిద్ధిస్తుంది. కోరినవన్నీ కూడా సమకూరుతాయి. మంచి మనసు ఉన్నవాళ్ళు, సాధన చేసిన వాళ్ళు, గట్టిగా సంకల్పం చేసి పట్టుదలతో కృషి చేసి ప్రయత్నం లోపం లేకుండా చేసిన వాళ్ళకి ప్రతి కోరిక కూడా చక్కగా సిద్ధిస్తుంది. అలాంటి will power మనం పెంచుకోవాలి, కాపాడుకోవాలి. సంకల్ప బలం అంటాము దాన్ని. పిచ్చి పిచ్చి విషయాలకి, భౌతికమైన విషయాలకి సంకల్ప బలం వాడకూడదు. ధార్మికమైన సంకల్ప బలం ఉండాలి. గోమాత అంటే కామధేను అడిగిన ప్రసాదిస్తుంది. ధార్మికమైన సంకల్ప బలంతో మన సాధనలో మనం కోరినవన్నీ చక్కగా సిద్ధిస్తాయి. తర్వాత స్వామి ఏం చెప్తున్నాడు? సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడిని నేను అని చెప్తున్నాడు. సృష్టి జరగాలి అంటే కామం కావాలా అవసరం లేదా? కాబట్టి బ్రహ్మదేవుడు మన్మధుడిని కూడా సృష్టించాడు. ఆయన ఒక భావన రూపంలో స్త్రీ పురుషుల శరీరాల్లో ప్రవేశించి స్త్రీ పురుషులిద్దరినీ కూడా కాస్త ఉద్రేకపరిచి కలిపి తద్వారా సృష్టి యజ్ఞం నిర్వర్తిస్తున్నారు. సనాతన ధర్మంలో దంపతుల ఇరువురి మధ్య ఉండే పరస్పర ఆకర్షణ, సంతానోత్పత్తి కోరి వారి ఇరువురి మధ్య ఉండే కామము కూడా ధర్మబద్ధమైనది. గుర్తుంచుకోవాలి ఈ విషయం. అన్ని మతాల వారికి మనకు ఉన్న తేడా, వాళ్ళు ఏమంటారంటే కామము, భార్యాభర్తలు కాపురం చేయటము, పిల్లలు చేయటము అంతా కూడా పాపము అంటారు. వాళ్ళకు పాపం గురించే ఎప్పుడు తెలుస్తుంది, ఎప్పుడు పాపం గురించి మాట్లాడతారు, పాపులమి అని పాటలు పాడుకుంటూ ఉంటారు. కానీ మనకు చేసే ప్రతి కర్మ కూడా ధర్మబద్ధంగా చేయాలి అని శాస్త్రం సెలవిస్తుంది. ధర్మబద్ధంగా భార్యాభర్తలు సంతానం కోరి చేసేది ఎప్పుడు కూడా పుణ్యమే అవుతుంది, పాప కార్యము కాదు. ఈ మధ్యకాలంలో ఈ విషయం గురించి హిందువులు కూడా భయపడిపోతున్నారు. పూజ చేస్తున్నాము, నిత్యము దీపారాధన చేస్తున్నాము, భార్యాభర్తలము ఉభయులము కలవాలా, దూరంగా ఉండాలా, భయం వేస్తుంది. భార్యాభర్తలు కొత్తగా పెళ్ళయి కాపురం చేస్తున్న అన్ని రోజులు కూడా అసలు దీపారాధన కూడా చేయకూడదా? చేయాలంటే అన్ని ఉతకాలా, అన్ని తుడవాలా, అన్ని కడగాల, తలస్నానాలు చేయాలా, ఇదే బాధ ఏమీ అవసరం లేదు. మామూలుగా ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకుంటామో అలా శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. పురుషులు తలస్నానం చేయాలి, మహిళలకు తలస్నానం అవసరం లేదు. మామూలు స్నానానికి మహిళలు పవిత్రమవుతారు. మహిళలకు మడి మామూలు స్నానంతో అవుతుంది. వారానికి ఒక్కసారి తలస్నానం చేస్తే సరిపోతుంది. అది కూడా ఏదో గురువారము మంగళవారము చేయొద్దని చెప్తారు పెద్ద. మామూలు రోజుల్లో ఆ గురువారం మంగళవారం కూడా ఏ తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాల్లో ఉంటూనో, లేకపోతే ఆ రోజే పండగలు వస్తేనో, అంటే ఆ రోజు నెలసరి అయిపోయి శుద్ధి స్నానం చేయాల్సి వస్తేనో ఆ నియమం పనికిరాదు. కాబట్టి ఈ రోజు తల తడపకూడదు, వారానికి ఒకసారి తల స్నానం చేసేయాలి.
సంసార ధర్మము సంసార ధర్మమే, భగవదారాధన భగవదారాధనే. అది గృహస్థులకి యథాశక్తి చేసుకోవాలి. దానికి దీనికి కలిపేసి ముడేసి మీరు పూజల పిచ్చిలో పడిపోయి, భర్త మీ పిచ్చిలో పడిపోయి, మీరు అంగీకరించక గొడవలయ్యి కొట్లాటలయ్యి మనశ్శాంతి లేకుండా దయచేసి కాపురంలో గొడవలు పెంచుకోకండి. భగవంతుడే ఇక్కడ చెప్తున్నాడు, భార్యాభర్తల మధ్య ధర్మబద్ధమైన కామం ఏదైతే ఉంటుందో అది నా స్వరూపమే అని చెప్తున్నాడు. అప్పుడు అది పుణ్యమే కదా, కాబట్టి ఏ పాపము రాదు. అతిగా ఆలోచించడం మానేయండి. ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోస్ చెప్పాను, అయినా కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ నేను చెప్తున్నాను ఈ విషయం. పరమాత్మ ఇంకేం చెప్తున్నాడు? సర్పములలో వాసుకిని నేను. వాసుకి, అనంతుడు, తక్షకుడు, కర్కోటకుడు, ఈ సర్పజాతులన్నీ కూడా, సర్పాలన్నీ కూడా కద్రువ సంతానం. భారతం ఆదిపర్వంలోనే కనపడుతుంది మనకి. దశ ప్రజాపతికి ఇద్దరు భార్యలు, అదితి, ఇంకా ఉన్నారు భార్య, ఇంకా ఇద్దరు వినత, కద్రు. వీళ్ళ నుంచి పక్షి జాతులు, సర్పజాతులు ఇవన్నీ కూడా వచ్చాయి. అంతకుముందు చెప్పుకున్న ఇద్దరు భార్యల నుంచి దేవతలు, దానవులు వచ్చారు. అసలు సృష్టిలో ఉన్న అన్ని ప్రాణులు కూడా కశ్యప ప్రజాపతి నుండే వచ్చాయి. ఆ సర్పజాతుల్లో ఒక సర్పము వాసుకి. పాల సముద్ర మదనం జరిగినప్పుడు గవ్వానికి చుట్టింది వాసుకి అనే సర్పాన్ని కదూ. కాబట్టి ఆ అతి ముఖ్యమైన మహామహిమాన్వితమైన వాసుకి అనే సర్పము నా స్వరూపము అని పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నారు. సముద్రాన్ని చిలికేటప్పుడు పాపము ఆయాస పడిపోయి ఆ వాసుకి అనే సర్పము కక్కిన విషం ఏదైతే ఉందో అదే సముద్రంలో పడి ఆ హాలాహలమై పుట్టింది. మనమేం విషం కక్కుతాం చెప్పండి? ద్వేషము, అసూయ, అహంకారము అనే విషయాలు ఎప్పుడు మనం కక్కుతూనే ఉంటాం. ఏమవుతుందంటే మన ఆత్మ జ్ఞానానికి, అభివృద్ధికి పెద్ద అవరోధమై కూర్చుంటుంది. కాబట్టి దాన్ని విసర్జించాలి. అదండి విషయము. ఇంకొక శ్లోకంలో మరలా రేపు కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.